దేశవ్యాప్తంగా ఫేక్ కరెన్సీ వ్యవహారం కలకలం రేపుతోంది. ఇప్పటికే ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో భారీ మొత్తంలో దొంగ నోట్లు స్వాధీనం చేసుకోగా ఇప్పుడు తమిళనాడులో ఎనభై లక్షల ఫేక్ కరెన్సీని సీజ్ చేశారు.
తమిళనాడులో భారీగా దొంగ నోట్లు పట్టుబడ్డం కలకలం రేపింది. తిరునల్వేలి జిల్లా నాంగునేరిలో భారీగా ఫేక్ కరెన్సీని సీజ్ చేశారు పోలీసులు. నాగర్కోవిల్ తిరునల్వేలి హైవేపై వెళ్తున్న వాహనాల్ని పోలీసులు తనిఖీ చేస్తుండగా ఫేక్ కరెన్సీ వ్యవహారం బయటపడింది. నాగర్కోవిల్ నుంచి వస్తున్న వాహనంలో నగదును గుర్తించిన పోలీసులు నగదుకు సంబంధించి ఎటువంటి పత్రాలు లేకపోవడంతో విచారణ జరిపారు. పోలీసుల విచారణలో దొంగ నోట్ల వ్యవహారం బట్టబయలైంది. ఎనభై లక్షల రూపాయలు విలువ చేసే దొంగ నోట్లు, ఫేక్ కరెన్సీ ముద్రణకి ఉపయోగించే సామాగ్రిని స్వాధీనం చేసుకున్న పోలీసులు కేరళ నుంచి తమిళనాడుకి ఈ దొంగ నోట్ల రవాణా జరుగుతున్నట్టుగా గుర్తించారు. కేసులో మొత్తం ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మధ్యకాలంలో ఫేక్ కరెన్సీ కేసులు దేశవ్యాప్తంగా నమోదవుతున్నాయి. రీసెంట్ గా ఏపీలోని ఏలూరు జిల్లాలో నకిలీ కరెన్సీ ముఠా గుట్టు రట్టయింది. పది లక్షలు ఇస్తే నలభై నాలుగు లక్షల రూపాయలు ఇస్తామంటూ ఏలూరుకు చెందిన ఓ వ్యక్తిని బురిడి కొట్టించారు. అడ్వాన్స్ గా అతని వద్ద నుంచి మూడు లక్షల రూపాయలని కాజేశారు. బాధితుడి ఫిర్యాదుతో నకిలీ ముఠా నుంచి నలభై ఏడు లక్షల ఫేక్ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు వికారాబాద్ జిల్లాలో కూడా ఫేక్ కరెన్సీ కలకలం రేపింది. నకిలీ నోట్ల చెలామణిలో మాజీ బ్యాంక్ మేనేజర్ పాత్ర ఉన్నట్టుగా గుర్తించిన పోలీసులు మేనేజర్ జగదీష్ కి చెందిన బాచుపల్లి నివాసంలో ఏడున్నర లక్షల విలువైన దొంగ నోట్లు సీజ్ చేశారు.